హాయ్ అండి అందరికీ, నేను మీ SujathaBhadram. మేము ఈరోజు ఒక దగ్గరికి వెళ్తున్నామండి. ఒక దగ్గరికంటే పెనుబల్లి మండలంలోనే ఒక గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఈ ఏరియా కనుక మీకు ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇది ఒక గుట్ట మీద గుడి ఉందన్నమాట. నేను ఫస్ట్ టైం వస్తున్నా ఇక్కడికి. అసలు ఆ కొండ చూసి ఎంత భయం వేసిందో, కింద నుంచి పైకి ఎట్లా ఎక్కాలా అని చెప్పేసి. పొద్దు పొద్దున్నే ఎక్కాలనేసరికి ఆయాసం వచ్చేసింది. ఒక్కొక్కళ్ళు ఆయాస పడిపోతున్నారు అనమాట. చూడండి ఎన్ని మెట్లు ఉన్నాయో, ఎంత పైకి ఎక్కాలో. కింద నుంచి చూస్తే ఎంత భయం వేసిందో, పైకి వెళ్ళినా కూడా అంతే భయం వేసింది అనమాట. మధ్యలో మెట్ల దగ్గర ఆగి చూస్తే సుక్కలు కనపడ్డాయి. ఎవరికాళ్ళు ఆయాస పడుకుంటే అట్లనే ఎక్కి మేము వెళ్ళేసరికి వాళ్ళు ఇప్పుడు ఇది ఫంక్షన్ అంటే స్వాములు వనభోజనాల్లాగా ఎప్పుడు కూడా వాళ్ళు మాలేసుకున్న తర్వాత ఇరుముడికి ముందు వనభోజనాల్లాగా పెట్టుకుంటారంట ఈ గుడి దగ్గర. నేను మాత్రం ఫస్ట్ టైం వస్తున్నా. ఎవరంటే మా సీను స్వామి ఉన్నాడు కదా, అదే భ్రమరాంబిక సేవా సమితి కోఆర్డినేటర్ అనమాట. ఆ అన్నయ్య స్వామి మాలేసుకున్నారనమాట. ఇంకా ఇరుముడికి ముందు వాళ్ళందరూ వనభోజనాల్లాగా ఈ స్వామి దగ్గర ఎప్పుడు భోజనాలు పెట్టుకుంటారంట అనమాట. నన్ను కూడా పిలిచారు. నన్నే అంటే మా సేవా సమితిలో సభ్యుల్ని లోకల్లో ఉన్న వాళ్ళ వరకు పిలిచారనమాట. ఎప్పుడు యూనిఫామ్లో ఉంటాం కదా, ఈసారి సివిల్లో కనపడతాం అనమాట అందరం మేము. ఆ రెడ్ శారీ కాకుండా అందరూ వేరే వేరే డ్రెస్సుల్లో ఉన్నారు. అయితే మీకు ఎవరికైనా ఇది తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైమే చూస్తున్నాను అనమాట. అభిషేకం కనుక అన్నీ బాగా చేశారు. ఆ వీడియో లాంగ్ వీడియో చేశాను, అది నేను నెక్స్ట్ వీడియో లింక్ పెడతాను అనమాట. ఇంకా భోజనాలు అట్లా ఏంటి, పూజ ఎలా జరిగింది, ఇవన్నీ కూడా లాంగ్ వీడియోలో వస్తాయి. లేడీస్ అంతా కూరగాయలు కోసేసి వంటలకి రెడీ చేస్తున్నారనమాట. అంటే సీను అన్నయ్య స్వామి వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళంతా అందరూ వచ్చి తలా చేసి అందరూ మంచిగా పూజ చేసుకొని ఇంకా దేవుణ్ణి ఇంకా రెడీ చేయలేదు. అభిషేకం కనుక అయిన తర్వాత డెకరేషన్ చేసింది అన్నీ కూడా, స్వామివారిని అలంకరించింది అవన్నీ కూడా నేను లాంగ్ వీడియోలో చూపిస్తాను. భోజనాలు అవన్నీ మీకు షార్ట్గా చూపిస్తున్నాను అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. గుట్ట ఎక్కడుంది, ఏమి దేవుడు, ఏ దేవుడు ఏంటి అనే విశేషాలన్నీ కూడా లాంగ్ వీడియోలో వస్తే. స్వామివారి అభిషేకం కూడా, అభిషేకం కోసమే నేను వెళ్ళాను. నేను ఎప్పుడు చూడలేదు, చూద్దామని చెప్పేసి వెళ్ళాను. అదైతే బాగా జరిగింది. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా వీడియో నచ్చితే.